హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అంగన్వాడీ పోస్టులు అయితే వచ్చాయండి. అంగన్వాడీలో జాబ్ చేయాలి అనుకునే వారికి అంగన్వాడీ పోస్టులు అయితే వచ్చాయి. అయితే ఈ వీడియోలో మనకు సో ఏ ఏ జిల్లాల వాళ్ళకి వచ్చాయి, అలాగే ఊరు పేర్లతో సహా చెప్తానండి. లాస్ట్ డేట్ మాత్రం రేపే, రేపు సాయంత్రం లోపల మీరైతే అప్లై చేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఏ జిల్లా వాళ్ళకి ఈ పోస్టులు అయితే ఉన్నాయి, అలాగే ఏ ఏ ఊర్ల వాళ్ళకు కూడా ఉన్నాయి అనే దాని గురించి క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. మనకు మామూలుగా జిల్లా పేరు మాత్రమే ఇస్తారు, కానీ ఈ రోజు వచ్చిన అప్డేట్లో మాత్రం ఊర్ల పేర్లు కూడా ఇచ్చారు. అయితే ఏ ఊరు వాళ్ళకి ఈ జాబ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మొత్తం కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. అలాగే ఏజ్ ఎంత ఉండాలి, ఎవరికి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి, సో ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. రేపేనండి లాస్ట్ డేటు. ఖచ్చితంగా అంగన్వాడీ జాబ్ చేయాలి అనుకునే మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. ఒకవేళ మీ జిల్లా కాకపోయినా ఈ జిల్లా పేరు మీకు తెలిసినా వారికి అందరికీ కూడా షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదు కదండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే భర్తీ చేసింది. అయితే ఇప్పుడు మనము అది ఏ జిల్లానో తెలుసుకుందాము. ముందుగా మనకు ఏ జిల్లా, వైఎస్ఆర్ జిల్లా అండి. వైఎస్ఆర్ జిల్లాకి సంబంధించి మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఎవరున్నా కూడా వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే రేపు సాయంత్రం లోపలే లాస్ట్ డేటు. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసినట్టు అవుతాము. సో షేర్ చేయండి, ఎందుకంటే మనకి ఇప్పుడు తక్కువ క్వాలిఫికేషన్తో అంగన్వాడీ ఉద్యోగాలు అయితే వస్తున్నాయి కాబట్టి. సో ఆ జిల్లా అన్నమాట. అయితే దీంట్లో ఏ ఏ ఊరు వాళ్ళకి ఆ జిల్లాలో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే నేను చెప్పిన ఊరు వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలండి. పక్కన ఊరోళ్ళు వచ్చి అప్లై చేసుకున్నా కూడా ఇవ్వరు. ఈ ఊర్లకు సంబంధించిన వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. అవి వచ్చే పేర్లు అయితే చెప్తున్నానండి. సికే దిన్నె, ముద్దనూరు, ముద్దనూరు, కమలాపురం, చాపాడు, చాపాడు, Proddatur urban, Proddatur rural, Kadapa one, Kadapa one, పోరుమిళ్ళ, పులివెందుల, మైదుకూరు, బద్వేలు, జమ్మలమడుగు. సో ఈ ప్రాంతాల్లో ఈ విలేజెస్లో ఉన్న వాళ్ళకి ఖాళీలు అయితే ఉన్నాయండి. మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలా లేకుంటే ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలా అనే దాని గురించి ఇప్పుడు నేనైతే క్లియర్గా చెప్తానండి. మనకు అంగన్వాడీలో అంగన్వాడీ టీచర్లతో పాటు మినీ టీచర్లు కూడా ఉంటారు. ఆ పోస్టులు వచ్చేసి మనకు నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. మినీ అంగన్వాడీకి సంబంధించి నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు అంటే టీచర్లు ఉంటారు కదండి, వాళ్ళకు వచ్చేసి యాభై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయండి అంగన్వాడీ టీచర్లకు సంబంధించి. అలాగే అంగన్వాడీ సహాయకులు అవి వచ్చేసి పదకొండు పోస్టులు. అంగన్వాడీ ఆయాలు ఉంటారు కదండి, వాళ్ళకు వచ్చేసి పదకొండు పోస్టులు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. నేను చెప్పిన ఊరు వాళ్ళందరూ కూడా దీనైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఊర్ల పేరు చెప్పాను కదా, వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చండి. ఇంకా మిగతా వాళ్ళు వచ్చి అప్లై చేసుకున్నా అదైతే ఇవ్వరు. ఇంకా దీన్ని అప్లై చేసుకోవడానికి మీకు కొన్ని బెనిఫిట్స్ కూడా ఇచ్చారు ప్రభుత్వము, అవేంటని చెప్తాను. ఈ బెనిఫిట్స్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఆ బెనిఫిట్స్ ఏంటనేది ఇప్పుడైతే చెప్తాను. మీకు వచ్చేసి క్వాలిఫికేషన్ అనేది ఏడో తరగతి, పదో తరగతి. టీచర్లకి పదో తరగతి కంపల్సరీ అండి. పదో తరగతి మాత్రమే టీచర్ జాబ్స్. అలాగే మినీ అంగన్వాడీ పోస్టులు వచ్చేసి అవి కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలి. తర్వాత ఏడవ తరగతి ఆయాలు ఉంటారు కదండి, అంగన్వాడీ వర్కర్సు, వాళ్ళకి ఏడవ తరగతి అయితే ఉండాలి. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలకు మాత్రమేనండి. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు కలిగినటువంటి మహిళలకు మాత్రమే. సో అలాగే మ్యారేజ్ అయ్యి ఉండాలి. పెళ్లి కాని వాళ్ళకైతే ఇవ్వరండి, పెళ్లి అయిన వాళ్ళకే ఇస్తారు. మీ వయసు అనేది ఇరవై ఒకటి పైనే ఉండాలి, ముప్పై ఐదుకు లోపలే ఉండాలి. వీళ్ళు మాత్రమే అర్హులు. అలాగే రేపు పదిహేడో తారీఖున రేపు సాయంత్రం లోపలే మీరైతే అప్లై చేసుకోవాలి. రేపు సాయంత్రం కంటే ఎల్లుండి కనుక చూసుకున్నట్లయితే ఇంకా ఆ రోజు నుంచి నోటిఫికేషన్ అనేది ఆపేస్తారు, తర్వాత మీరు అప్లై చేసుకోలేరు. సో ఈ వీడియో ఎవరు చూస్తున్నా మీ బంధువులకి, ఆ జిల్లాకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ జిల్లాకి వాళ్ళందరూ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది కదండి, షేర్ చేయండి. సో మీరు అప్లై చేసుకుంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున, ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీరు అప్లై చేసుకున్నట్లయితే మీరు రేపు సాయంత్రం లోపల అప్లై చేసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీకు ఇంటర్వ్యూ అయితే జరుగుతుందండి. ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, ఇంటర్వ్యూ ద్వారానే మిమ్మల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. ఏదన్నా ఎగ్జామ్ పెడతారేమో అని చెప్పేసి భయపడుతున్నారేమో, మీకైతే ఎలాంటి ఎగ్జామ్ అయితే లేవు, ఇంటర్వ్యూ ద్వారానే సెలెక్ట్ అయితే చేసుకుంటారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున కడప జిల్లాలో ఐసిడిఎస్ ఆఫీసులో సో అక్కడ వచ్చేసి మీకు ఇంటర్వ్యూ అయితే పెడతారు. అయితే మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మీకు నేను కొన్ని బెనిఫిట్స్ ఉంటాయని చెప్పాను కదా. అంటే మీరు అప్లై చేసుకున్నప్పుడు మీకు కొన్ని బెనిఫిట్స్ ఇస్తారు. అదేంటంటే వాళ్ళకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అవి వచ్చేసి మీకు ఇంటర్వ్యూ పెట్టినప్పుడు ఇంటర్వ్యూ కోసం మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ కానివ్వండి, టీచర్స్కి ముఖ్యంగా టీచర్స్కి సెలెక్ట్ చేయాలంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉంటుంది కదండి, దానికి మీ మార్కులను బట్టి యాభై మార్కులు అయితే యాడ్ చేస్తారు. వంద మార్కులకైతే వాళ్ళైతే మీకు ఇంటర్వ్యూ పెడతారు, యాభై మార్కులు అయితే యాడ్ చేస్తారు. ఒకవేళ మీరు ఫ్రీ స్కూల్లో కనుక చదివి మీ ఫ్రీ స్కూల్లో కనుక మీరు ట్రైనింగ్ కనుక తీసుకున్నట్లయితే ఫ్రీ స్కూల్ ఉంటుంది కదా, ఆ స్కూల్లో కనుక మీరు చేస్తున్నట్లయితే సో దానికి వచ్చేసి ఐదు మార్కులు కూడా మీకు ఎక్స్ట్రా కూడా ఇస్తారు. అలాగే భర్త భర్త చనిపోయిన ఉంటారు కదండి, భర్త చనిపోయిన వాళ్ళకి ఐదు మార్కులు అయితే ఇస్తారు. భర్త చనిపోయిన దానికి ఒక ఐదు మార్కులు, అలాగే భర్త చనిపోయి మీ దగ్గర మైనార్టీ పిల్లలు కనుక ఉన్నట్లయినా కూడా దానికి కూడా ఇంకొక ఐదు మార్కులు కూడా ఎక్స్ట్రాగా వస్తాయి. అలాగే చూసుకున్నట్లయితే మీరు కనుక బాల సదరంలో చదివినట్లయితే, అంటే మీరు ఒక అనాథలు అయ్యుండి ఏదైనా అనాథ హాస్టల్లో కనుక చదివి కనుక ఉన్నట్లయితే మీకు పది మార్కులు అనేది ఎక్స్ట్రాగా వస్తాయి. అలాగే మీరు వికలాంగులు అయినట్లయినా కూడా మీకు ఐదు మార్కులు అయితే వస్తాయి. ఒకవేళ మీకు హస్బెండ్ కూడా వికలాంగుడు అయినా కూడా మీకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీ హస్బెండ్ వికలాంగుడు అయినా కూడా దా సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి, ఇంకా మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మీరు కరెక్ట్గా సమాధానాలు కనుక ఇచ్చినట్లయితే దానికి మీకు ఇరవై మార్కులు అయితే ఇస్తారండి. మొత్తం కూడా వంద మార్కులతో ఇంటర్వ్యూ అయితే చేస్తారు. కడప జిల్లాలో ఐసిడిఎస్ ఆఫీసులో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే మీ వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలో ఐసిడిఎస్ ఆఫీస్కి వెళ్ళి అక్కడే మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి ఆన్లైన్లో దరఖాస్తు అనేది ఉండదండి. అక్కడే మీకు అప్లికేషన్ అనేది ఇస్తారు. ఆ అప్లికేషన్ అనేది ఫిల్ చేసి దానికి మీరు వికలాంగులైతే వికలాంగుల సర్టిఫికేటు, మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీరు చదువుకున్న సర్టిఫికేటు ఇవన్నీ కూడా తీసుకెళ్ళండి కంపల్సరిగా. ఒకవేళ మర్చిపోతారని చెప్పి నేనైతే మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. మీరు చదువుకున్న సర్టిఫికేట్లు, మీ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంటే భర్త చనిపోయి ఉంటే భర్త చనిపోయిన సర్టిఫికేటు, మీరు వికలాంగులై ఉంటే వికలాంగుల సర్టిఫికేటు, మీరు బాల సదనంలో చదువుంటే అనాథులైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఏది ఉంటే అది మీరు దేనికి అర్హులో దాన్ని అయితే తీసుకెళ్ళి ICDS ఆఫీస్లో మీరు అంగన్వాడీకి సంబంధించి వైఎస్ఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఆఫీస్కి అయితే వెళ్ళండి. అక్కడైతే వాళ్ళు అప్లై చేస్తారు. రేపు సాయంత్రం లోపలే లాస్ట్ డేట్ అండి. రేపు సాయంత్రం లోపలే ఖచ్చితంగా కూడా మీ ఫ్రెండ్స్, బంధువులు అందరికీ కూడా తెలియచేయండి. సో అందరికీ కూడా చెప్పండి, రేపు సాయంత్రం లోపల అప్లై అయితే చేసుకోండి. ఇరవై ఎనిమిదో తారీఖున ఇంటర్వ్యూకి వాళ్ళే కాల్ అయితే చేస్తారు. అప్పుడు మీరు కడప జిల్లాకైతే వెళ్ళండి. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.